మేము హలాలం, వ్యవసాయమే మా జీవనాధారము. కష్టం నష్టం ఏదైనా భరించేటోళ్ళం, అంతరాత్మ ఆయుధంగా బతికేటోళ్ళం. ఆత్మ గౌరవమే మాకు ఆభరణము, కలిసి కట్టుగా బతికే పిడికిలి మేము, కలిసి కట్టుగా బతికే పిడికిలి మేము. మున్నూరు కాపులము మేము, మున్నూరు కాపులము, మన్నుల నుంచి అన్నము తీసే అన్నాదాతలము మేము, అన్నాదాతలము. కాకతీయ కాలంలో సామంత రాజులం, సైనిక దళ నాయకులం, గ్రామాధికారులం, పొలిమేర కాపులం, భూమి పుత్రులం, పంటలు పండించడంలో రారాజులం. మూడు నూర్ల కాపులం, పల్లె పటేలం, చరిత్ర కలిగిన చరిత్ర సృష్టికర్తలం, చరిత్ర కలిగిన చరిత్ర సృష్టికర్తలం. మున్నూరు కాపులము మేము, మున్నూరు కాపులము, మన్నుల నుంచి అన్నము తీసే అన్నదాతలము మేము, అన్నదాతలము.
శ్రీకృష్ణదేవరాయల వారసుడా నువ్వు కదం తొక్కి నడవాలి కాపన్నా. ఓయ్ జయం మనదే, జయం మనదే, జయం మనదే, జయం మనదే. శ్రీకృష్ణదేవరాయల వారసుడా నువ్వు కదం తొక్కి నడవాలి కదం తొక్కి నడవాలి కాపన్నా.
బలిజన్న,
కదులు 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 కాపు సత్త చూపాలి కాపన్నా. ఓయ్ కదలిరా
బలిజన్న,
కదలిరా దూకన్నా, కదలిరా కాపన్నా, కదలిరా దూకన్నా. శ్రీకృష్ణదేవరాయల వారసుడా నువ్వు కదం తొక్కి నడవాలి శ్రీకృష్ణదేవరాయ.
బలిజన్న.
ఎవరు కూడా బయట ఉన్న వాళ్ళు సలహాలు ఇవ్వద్దు. ఓకే, ఒకసారి అందరూ కూడా చప్పట్లు కొట్టండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇతను గీత ఫ్రెండ్స్, ఇతను కేకలు ఫ్రెండ్స్, కౌశిక్ ఫ్రెండ్స్.
ఫస్ట్ విజేత అరుణ. ఓకే.
ముందుగా మనందరం కూడా ఒక చిన్న నినాదం చేద్దాం. జై మున్నూరు కాపు. ఆడబిడ్డలందరూ కూడా సైలెంట్గా ఉన్నారు. యువత బాగా సైలెంట్ గా ఉంది. ఎందుకో పెన్నాడు సీనియర్ చాలా మంది జై మున్నూరు కాపు లేదు, వినపడలేదు. జై మున్నూరు కాపు. ఇదండి, ఇంకా చాలా ఆడబిడ్డలు మొత్తం కూడా సైలెంట్ గా ఉన్నారు. ఇంత ఆటలు ఉత్సవాన్ని చూపించారు. మున్నూరు కాపు అంటే ఎవరు మాట్లాడతలేరు. సరే, కాపు సోదరులు అందామా, కాపు సోదరి మనల్ని అందామా? జై మున్నూరు కాపు. ఇదండి మన ఆడబిడ్డలందరూ కూడా సైలెంట్ గా ఆకలేస్తుంది అనుకుంటా. అవునా? ఏమో మరి ఇక్కడ ఎందుకు ఆలోచిస్తున్నారు? ఒకసారి చేతులు ఎత్తండి అందరు కూడా. జై మున్నూరు కాపు. ఇంకా లేగలేదు చేతులు. భగవంతుడు అందరికీ చేతులు ఇచ్చాడు. చేతులున్న ప్రతి ఒక్కరు కూడా జై మున్నూరు కాపు. ఇదండి, అందరికీ చేతులు ఇచ్చాడు భగవంతుడు. మీరందరూ కూడా.
అని చెప్పి చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక పిల్లల్ని చదివించడంలో చాలా ముందు పాత్ర ఉండి ఎక్కడ ఉన్నా ఆ పిల్లలకు ఆర్థిక సాయం కావాలంటే కూడా పెద్దలు ఉన్నారు, వాళ్ళతో అడిగియండి. కావాలని ఇంకా పై వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఆర్థిక సాయం లేకపోతే కూడా చేసి ముందు నడిపించే వాళ్ళ బాధ్యత కమిటీ తీసుకుంటుంది, బాధ్యతలు తీసుకుంటారు. కానీ చదివేయడానికి మీ తల్లిదండ్రులు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you Suresh గారు. ఇప్పుడు
ఏంట్రా నాన్న? ఆ, తీసుకెళ్ళు, ఏం కాదు, తీసుకెళ్ళు, ఏం కాదు.
మన పరిస్థితి ఏంటి అనే విషయాల మీద స్పష్టత రావడానికి పెద్దలందరూ కూడా చాలా కృషి చేసినందుకు చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాను నా తరపు నుంచి. అదేవిధంగా రాజకీయంగా మనం కూడా ఎదగాల్సిన అవసరం ఉంది. అందుకు.
తాడేపల్లి రవి గారు, నాగేశ్వరరావు గారు, మన తిరుమల శెట్టి అప్పారావు గారు, వీరందరూ కూడా, అంటే మిగిలిన పేర్లు చెప్పలేకపోవచ్చు కానీ అందరూ కూడా ఇక్కడికి వస్తే నరేంద్ర గారిని రెండు నిమిషాలు మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అశ్వారావుపేటలో జరుగుతున్నటువంటి మున్నూరు అశ్వారావుపేటలో జరుగుతున్నటువంటి మున్నూరు కాపు వన సమారాధనకు వచ్చేసినటువంటి అతిరథ మహారథులకు మరియు అశ్వారావుపేట, మణుగూరు.
అధ్యక్షుడు నాగబాబు గారు కానీ మిగతా పెద్దలందరూ కూడా ఎంతో కష్టపడి మనల్ని అందరినీ ఇక్కడికి తీసుకొచ్చి ఒక సమూహంగా కూర్చోబెట్టి మన సమస్య.
ఫస్ట్ విజేత అరుణ. ఓకే, నెక్స్ట్ మనం
మేము వెళ్ళిపో మాకే వెళ్ళిపోతాం మేమే.
ఫెసిలిటేటర్ కోర్సుతో మనం ప్రారంభించుకుని
మీరు కొంచెం నాది ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేయండి కొంచెం.
ఇప్పుడు.